BRS కార్యాలయాల్లో కవిత పోస్టర్లను కార్యకర్తలు తొలగిస్తున్నారు. తెలంగాణ భవన్తో పాటు పార్టీ కార్యాలయాల్లో స్టిక్కర్లను తొలగిస్తున్నారు. కవితపై BRS సస్పెన్షన్ వేటు వేసింది. పార్టీ లైన్ దాటడంతోనే కేసీఆర్ ఆదేశాలతో చర్యలు తీసుకున్నామని నేతలు లేఖను విడుదల చేశారు. ఇటీవల కాళేశ్వరం నివేదికకి సంబంధించిన హరీష్ రావు, సంతోష్ కుమార్ పై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. ఇక ఈ క్రమంలోనే కవితపై వేటు పడింది. రైట్, BRS కార్యాలయంలో కవిత పోస్టర్లను కార్యకర్తలు తొలగిస్తున్నారు. జాగృతి ఆఫీస్ నుంచి మా ప్రతినిధి లిఖిత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Likhitha,
Right, thank you. ఇప్పటికే ఈ యొక్క BRS పార్టీ నుండి కవితను సస్పెండ్ చేసినట్లుగా కూడా ఒక లెటర్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి తగ్గట్టుగానే ఇప్పటికే BRS నేతలు కూడా ఈ యొక్క కవిత పోస్టర్లను కూడా తీసేయడం అయితే జరుగుతుంది. ఏదైతే కవిత హరీష్ రావు మీద చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో వాటి పరంగానే ఆమె బార్డర్ క్రాస్ చేసిందంటూ దానికోసమే పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లుగానైతే BRS నేతలు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనము ఈ యొక్క జాగృతి ఆఫీస్లో ఉన్నాము.
అవునన్నా, అవును, మళ్ళీ చేస్తాను లైవ్.
మనతో మాట్లాడడానికి జాగృతి నాయకులు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, కవితను సస్పెండ్ చేశారు, ఆవిడ బార్డర్ క్రాస్ చేసింది అంటూ కూడా మాటలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం? దీనిపైన మీరేమంటారు అసలు?
అంటే బార్డర్ క్రాస్ చేసింది అంటే ఖచ్చితంగా తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కరికి ఒకవేళ ఆ ఆవేశం బార్డర్ క్రాస్ చేసింది అని మీరు అనుకుంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి తెలంగాణ వాదికి బార్డర్ క్రాస్ చేసింది. కానీ కొంతమంది చెప్పవచ్చు, కొంతమంది చెప్పలేకపోవచ్చు. కేసీఆర్ గారికి ప్రాణాల సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన వ్యక్తికి నోటీసులు ఇస్తాము, లేకపోతే సిబిఐలో వేస్తాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని మాట్లాడుతూ ఉంటే పార్టీ ఎందుకు స్పందించట్లేదండి? ఎందుకు స్పందించాలి అంటే సస్పెండ్ చేస్తారా? మేము ఏమడుగుతా ఉన్నాం? కేసీఆర్ గారి మీద అవినీతి మరక వేయాలని ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వము. కాబట్టి ఆ మరకను మనం చేయాల్సిన అండగా ఉండాల్సిన అవసరం ఉంది, గ్రామ గ్రామాన తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎందుకు మీరు తీసుకుపోలేకపోతా ఉన్నారు? మరి ఒకవేళ ఈ ప్రభుత్వము కొంతమంది అధికారులను చూపించేసి ఈ అవినీతి జరిగిందే అంటా ఉన్నారు కదా, మరి అవినీతి జరిగితే అవినీతి అధికారుల మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? అటు ఉన్నటువంటి మంత్రి గారి మీద, అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారి మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు చెప్పి అడిగితే సస్పెండ్ చేస్తామంటే ఇది ఎక్కడ వింత చెప్పండి?
అంటే ఇక్కడ మీరు పార్టీ కోసమే కొట్లాడుతున్నారు, తెలంగాణ ఉద్యమంలో ఏదైతే ఒక ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి కోసమే కొట్లాడుతున్నారు, కానీ రెండు పార్టీలు అయినాయి అని అంటున్నారు కదా, ఎందుకు ఈ రెండు పార్టీలు?
రెండు పార్టీలు కాదు, తెలంగాణ జాగృతి పార్టీ కాదు కదండి. తెలంగాణ జాగృతి అనేది తెలంగాణ వైభవం కోసం, తెలంగాణ సంస్కృతం కోసం ఏర్పడేటువంటి సంస్థ. తెలంగాణలో BRS పార్టీ తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా పనిచేసింది టీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ జాగృతి కూడా అదే రకంగా ఇండిపెండెంట్గా పనిచేస్తూ ఉంది. ఈరోజు కొత్తగా వచ్చిన తెలంగాణ జాగృతి కాదు. కానీ ఎందుకు ఈరోజు కొత్తగా దాన్ని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు కవిత గారిని ఒక కొత్త కోణం చూపించే ప్రయత్నం చేసి కార్యకర్తలు దూరం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? నాయకునికి దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? కుట్రలు చేసేది మీరు, పైగా మళ్ళీ తిప్పి మా మీదనే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మా మీద చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రశ్నించినాము. ప్రశ్నిస్తే వివరణ కోరాలి కదా. అసలు ఇక ప్రశ్న ఎక్కడ ఉత్పన్నమైంది? లెటర్ లీకేజ్ వల్ల అయింది. మేము ఏం అడిగినాం? కవితక్క గారు ఒకటి అడిగారు, నేను లెటర్కు చాలాసార్లు రాసిన మా డాడీకి, ఇప్పుడు ఎందుకు లీక్ అయింది అని అడిగారు. దాని మీద సమాధానం చెప్పారు ఎవరన్నా? దాని మీద క్లారిటీ ఇచ్చారు ఎవరన్నా? పైగా దాని మీద ఇవ్వకపోగా కవిత గారు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు, ఇంకెవరో కన్సర్న్లో పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి ఒక కుట్రపూరితంగా మీడియాలో కథనాలు రాపిస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా చేసి తన వ్యక్తిగత ప్రతిష్టను కించపరిచే విధంగా చేస్తూ ఉంటే అయినా సరే ఓపిక పట్టింది కవితక్క. ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, కేసీఆర్ గారికి నోటీస్ ఎప్పుడు స్పందించలే పార్టీ, కేసీఆర్కి సిబిఐ ఇచ్చినప్పుడు స్పందించలే, ఇంకెప్పుడు స్పందిస్తుంది పార్టీ? కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నోరు తెరవాల్సిందే అని చెప్పి మాట్లాడితే సస్పెండ్ చేసే ప్రయత్నం చేసింది. అయినా ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు కొంతమంది ముఖంలో ఏమంటారు దాని ఆనందం కోసం మీరు సస్పెండ్ చేసి ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఈ కవితక్క గారు తెలంగాణ జాగృతి 100% తెలంగాణ సమాజం కోసం పనిచేస్తూ ఉంది, తెలంగాణ వైభవం కోసం పనిచేస్తూ ఉంది. ఇంకొక మాట కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాను, రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి ప్రతిష్ట పెంచడం కోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా పనిచేస్తుంది. ఒకవేళ తన మీద మచ్చబడితే ఏ రకంగా దాన్ని న్యాయ వ్యవస్థ ద్వారా కానీ ఏ రకంగా మేము తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇక్కడ మనం చూస్తున్నాము జాగృతి నేతలు అయితే కన్ఫామ్ గా చెప్తున్నారు, ఇది మరొక పార్టీ కాదు, కేవలం జాగృతి అనేది మొదటి నుండి కూడా ఉంది. అదే విధంగా కవిత వారు దీనికి పనిచేస్తున్నారు, కొంతమంది కావాలని కుట్రపూరిత చర్యలు చేస్తున్నారంటూ కూడా జాగృతి నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.